ప్రపంచ దేశాలు గర్వించే విధంగా భారత రాజ్యాంగంను రచించిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు దక్కుతుందని కాకినాడ ఆర్డీఓ కార్యాలయంలో జరిగిన డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో కాకినాడ ఆర్డీఓ ఎస్ మల్లిబాబు అన్నారు. మంగళవారం కాకినాడ ఆర్డీఓ కార్యాలయంలో డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఆర్డీఓ కార్యాలయ ఏవో ఠాగూర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆర్డీఓ ఎస్ మల్లిబాబు పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ ఎస్ మల్లిబాబు, ఏవో ఠాగూర్లు మాట్లాడుతూ దేశంలోని ప్రజలందరికీ సమాన అవకాశాలు, సమాన హక్కులు కల్పించడం ద్వారా మన రాజ్యాంగం ఆదర్శప్రాయంగా నిలుస్తోందన్నారు. రాజ్యాంగ స్ఫూర్తిని దేశంలోని ప్రతి ఒక్కరూ అలవర్చుకొని ఈ దేశ ప్రగతికి సాయశక్తులా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందులో వారి అధ్యక్షతన డాక్టర్ బిఆర్ గారు బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన తయారైనటువంటి రాజ్యాంగ ప్రతిని భారత రాష్ట్రపతి గారికి గౌరవంగా అందించడం జరిగింది. అది పంతొమ్మిది వందల యాభై నవంబర్ ఇరవై ఆరు నుండి మనకు అమల్లోకి వచ్చింది. అది ఆ రోజు నుండి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా జాతీయ న్యాయ దినోత్సవము లేదా భారతీయ రాజ్యాంగ దినోత్సవం కింద మనం జరుపుకోవటానికి అప్పట్లో ప్రకటించారు. అది ఈ సందర్భంగా ఈవేళ మనం చూసాం, సుప్రీంకోర్టు ఒక బ్యూటిఫుల్ జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. భారత రాజ్యాంగం మీద వేసినటువంటి కొన్ని కేసుల్లో, సుబ్రహ్మణ్యం గారు వాళ్ళు వేసినటువంటి కేసుల్లో మంచి జడ్జిమెంట్ కూడా వచ్చింది. అంత పకడ్బందీ అయినటువంటి రాజ్యాంగ స్వరూపాన్ని ఈ రోజున సుప్రీంకోర్టు బెంచి చక్కటి తీర్పుతోటి రాజ్యాంగం యొక్క విలువలని, రాజ్యాంగం యొక్క సాధికారతని మరొకసారి చెప్పింది. ఇంతటి గొప్ప రాజ్యాంగం అంటే రచ రిటర్న్ రిటర్న్ కాన్స్టిట్యూషన్ అన్నమాట. దాదాపు ప్రపంచంలో మన దేశానికి ఉంది అతిపెద్ద రాజ్యాంగం. మిగిలిన దేశాల్లో ఉన్న రాతపూర్వకం లేనటువంటి రాజ్యాంగాన్ని నిర్వహించినటువంటి, తయారు చేసినటువంటి ఐదు వందల ముప్పై ఆరు మందితో కూడినటువంటి ఒక కాన్స్టిట్యూషనల్ కమిటీ, వీరందరూ సమర్పించినటువంటి అన్ని రకాల అంటే అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి మదించినటువంటి సమాచారాన్ని చక్కగా క్రోడీకరించి ఒక వరుస క్రమంలో నిర్వహించి దాన్ని మనకి ప్రసాదించినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారికి భారత ప్రజలందరూ కూడా కృతజ్ఞతలే అంటారు.
రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి రోజు చాలా గొప్ప దినము. అయితే దీని వెనకాల ఎంతో కృషి చేసి అయినా దేశ నలుమూలలు తిరిగి విభిన్నమైన జాతులు, విభిన్నమైన కులాల మధ్య వారి యొక్క సమస్యలను తెలుసుకొని రాజ్యాంగం రూపొందించడంలో మరి ఎంత కృషి చేశారైనా కృషి చేయడంలో ఆయన హెల్త్ కూడా పాడైపోయింది.
పబ్లిక్ అండి.
హెల్త్ కూడా పట్టించుకోకుండా అందరికీ సమానమైన న్యాయం అందించేలాగా, ఎందుకంటే ఈ దేశంలో అనేక రకాల కులాలు, మతాలు, ఉన్న వాళ్ళందరికీ సమానమైన న్యాయం అందించాలి అనే ఉద్దేశంతో ఆయన బాగా స్టడీ చేసి మరి అందరికీ కూడా సమన్యాయం ఉండాలనే ఉద్దేశంతో మరి రాజ్యాంగాన్ని రాసి ఆ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఆయన ఎన్నుకోవడంలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొని కూడా డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉంటూ ఈ రాజ్యాంగాన్ని మన భారతదేశానికి అందించారు. అటువంటి లౌకికమైనటువంటి రాజ్యాన్ని, ప్రజాస్వామ్య రాజ్యాన్ని మనకు అందించడంలో ఉద్దేశం ఏంటంటే మనందరూ కూడా సమానమైన న్యాయం పొందాలని, అలాగే బాధ్యతగా ఉండాలని, హక్కులు పొందే ప్రతి ఒక్కరు కూడా బాధ్యత కలిగి ఉండాలని, ఈ దేశం యొక్క సమగ్రతకు మనందరూ కృషి చేయాలని ఆయన కోరుకున్నారు. కనుక మనందరూ అలాగ ఐకమత్యంగా ఉంటూ కుల కులం అనేటువంటి ప్రాతిపదిక మీద బాబాసాహెబ్ ఏం చెప్పారంటే కుల పునాదుల మీద జాతిని నిర్మించలేము అన్నారు. కులం కులం అంటూ మాత్రం జాతి విచ్ఛిన్నం అయిపోతుంది. కులాన్ని పక్కన పెడితే నిజంగా జాతి మనంతా ఒకటే జాతి, ఒకే రక్తం, ఒకే జాతి, ఒకే భారతీయులు అనేటువంటి భావం ఉంటే మాత్రం ఈ దేశాన్ని చాలా ముందుకు తీసుకెళ్ళగలరంటే ఆయన భావన. సో అందుకనే అలాంటి భావన కలిగి ఉండాలని కోరుకుంటూ యోగించినటువంటి ఆర్డీఓ గారికి వందనాలు తెలియజేస్తాను.